హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramya. Welcome back to vihamikku creations. ఈరోజు మనం వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో జ్యూసీ జ్యూసీగా బాదుషా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కప్ మైదాను యాడ్ చేసుకోవాలి. అలాగే అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాను యాడ్ చేసుకోవాలి. అంతా కలిసేలా ఓసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పెరుగు యాడ్ చేసుకోవాలి. అలాగే రూమ్ టెంపరేచర్లో ఉన్న నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలాగే చిటికెడు ఉప్పును యాడ్ చేసుకోవాలి. స్వీట్స్లోకి ఉప్పు అనేది యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతా కలిసేలా ఓసారి కలుపుకుని చూపిస్తున్న విధంగా పిండి ముద్దలా అవుతే పిండి అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలాగా మంచిగా కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక 2 పార్ట్లుగా చేసి మళ్ళీ అంతా బాగా కలుపుకోవాలి. ఇలా చేస్తే బాదుషా అనేది పొరలు పొరలుగా వస్తుంది. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు చక్కెర పాకం కోసం కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి 3/4 కప్పు చక్కెరను యాడ్ చేసుకోవాలి. అందులోకి అరకప్పు వాటర్ని యాడ్ చేసుకొని మంచిగా కరిగించుకోవాలి. బాదుషాకి తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. తీగ పాకం వచ్చాక హాఫ్ టీ స్పూన్ ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే మీ దగ్గర ఉంటే కుంకుమ పువ్వు అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాకం గడ్డ కట్టకుండా హాఫ్ టీ స్పూన్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని తీసుకొని ఓసారి ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక రోల్లా చేసుకొని పీసెస్లా కట్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని బాదుషా షేప్లో రౌండ్గా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకోవాలి. హోల్ అనేది కొంచెం పెద్దగా ఉండాలని, లేదంటే ఫ్రై చేస్తున్నప్పుడు హోల్ అనేది షేప్ అవుట్ అవుతుంది. అదే విధంగా అన్ని బాదుషా షేప్లో చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక్కొక్కటిగా బాదుషాలను యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం సిమ్లో పెట్టి డీప్ ఫ్రై చేయాలండి. హై ఫ్లేమ్లో పెడితే పైనంతా ఎర్రగా అయ్యి లోపలంతా పిండి పిండిగా ఉంటుంది. సిమ్లోనే పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నాకు ఇవి డీప్ ఫ్రై కానీకి 8 మినిట్స్ టైం పట్టింది. ఈ విధంగా ఫ్రై అయ్యాక అన్నిటినీ తీసుకొని వేడిగా ఉన్నప్పుడే ఒక్కొక్కటిగా ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లోనికి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ పాకమంతా బాదుషాలకి పట్టేలా చూడాలి. ఈ విధంగా 5 to 6 minutes పాకంలో ఉంచి తర్వాత తీసి ఒక ప్లేట్లో యాడ్ చేసి పైన కొంచెం కొంచెంగా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తే ఎంతో టెంప్టింగ్గా ఉంటాయి. అంతే అండి, జ్యూసీ జ్యూసీగా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో బాదుషాలు రెడీ. ఈ విధంగా స్పెషల్ డేస్లో చేసి పెడితే అందరూ ఎంతో ఇష్టపడతారు. ఈ విధంగా మీకు నచ్చినట్టయితే మీరు ఓసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మా కమెంట్లో చెప్పండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like and subscribe our channel. Share with your friends and family. Thank you for watching our video.